మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టేందుకు సిద్ధమయ్యారు. పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడమే లక్ష్యంగా వచ్చే ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేపట్టబోతున్నట్టుగా సంచలన ప్రకటన చేశారు. అమరావతి సమీపంలోని తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ శ్రేణులతో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో ఆయన కీలక నిర్ణయాన్ని వెల్లడించారు. క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణాన్ని మరింత బలోపేతం చేయడం, పార్టీ కార్యకర్తకు అండగా నిలవడం, నియోజకవర్గాల్లోని క్యాడర్తో మమేకం కావడమే ఈ యాత్ర ప్రధాన ఉద్దేశమని స్పష్టం చేశారు. kutami ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు ఈ యాత్ర దోహదపడుతుందని, దీనికోసం ప్రతి కార్యకర్త సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు. అధికారం కోల్పోయిన తర్వాత తొలిసారిగా ఇంతటి భారీ కార్యాచరణను ప్రకటించడం రాష్ట్ర రాజకీయాల్లో ప్రాధాన్యత సంతరించుకుంది. గతంలో జగన్ చేపట్టిన ప్రజా సంకల్ప యాత్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నిలిచిపోయిన విషయం తెలిసిందే. ఇడుపులపాయ నుంచి ఇచ్ఛాపురం వరకు సుదీర్ఘంగా పదహారు నెలల పాటు సాగిన ఆ యాత్ర ద్వారా ప్రజలు దగ్గరకు వెళ్లి జగన్ వాళ్ళ కష్టసుఖాలను స్వయంగా తెలుసుకున్నారు. జనం గుండెల్లో స్థానం సంపాదించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీకి అఖండ విజయాన్ని అందించారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న kutami ప్రభుత్వానికి ధీటుగా ఎదుర్కొనేందుకు, పార్టీని మళ్లీ క్షేత్రస్థాయి నుంచి బలపరిచేందుకు అటువంటి పోరాట పటిమను అవసరమని జగన్ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరోసారి సుదీర్ఘ పాదయాత్రకు శ్రీకారం చుట్టేలా ఆయన ప్రణాళికలు రూపొందిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అలాగే ఇక పార్లమెంటు ఇన్ఛార్జీలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. కొత్త పాదయాత్రకు సంబంధించి పూర్తి schedule, route map, starting date, యాత్ర పేరు లాంటి వివరాలు ఇంకా అధికారికంగా ఖరారు కాలేదు. త్వరలోనే పార్టీ ముఖ్య నేతలతో చర్చించి పూర్తి వివరాలు ప్రకటిస్తామని జగన్ చెప్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తిరిగి అధికారంలోకి రావడమే లక్ష్యంగా జగన్ ఈ వ్యూహాన్ని అమలు చేస్తున్నట్టుగా స్పష్టమవుతోంది.